పవన్ కళ్యాణ్కి పొట్టొచ్చింది, ఇంకేం చేస్తాడు అసలు ఆయన వల్ల, ఇట్లా రకరకాలుగా ట్రోల్ చేస్తున్నారు.
ఆహా.
సో అసలు ఇది కరెక్టే అంటారా?
ఇప్పుడు ఇది ఫైటింగ్కి తయారయ్యేది కాదు కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఫైట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. రాజకీయంగా ఫైట్ చేయాలి తప్ప <laughs> డైరెక్ట్ ఫైట్ యుద్ధంలో దిగాల్సిన అవసరం లేదు.
ఉమ్,
రాజకీయ యుద్ధంలో ఆయన ఎప్పుడు కూడా వీరుడే.
ఆ,
దాని గురించి పొట్ట ఆ వయసుకి పొట్ట వస్తుందండి. ఆ వయసు ఎవరు వచ్చినా 30 దాటితే ఎవరికైనా పొట్ట వస్తుంది వాస్తవంగా.
ఉమ్, ఉమ్,
దాని గురించి ట్రోల్ చేయడం ఎందుకు, కరెక్ట్ కాదు.
ఉమ్,
ఎందుకంటే ఆయన మనుషుల్లో దేవుడు అని మొన్న కూడా చెప్పాను నేను.
ఉమ్,
ఎందుకంటే ఆయన సంపాదించిన దాంట్లో చాలా వరకు దాన ధర్మాల కింద పోయినాయి.
అవును.
ఆయనకేం ఆస్తి ఉండదు, ఎప్పుడు కూడా డబ్బు మీద ఆశ లేదు కదా ఆయనకి.
ఉమ్, ఉమ్,
ఈ ట్రోల్ చేసేవాళ్ళు ఏంటంటే వీళ్ళకి నీచ సంస్కృతి అలవాటైపోయి పవన్ కళ్యాణ్ మీద ట్రోల్ చేస్తూనే ఉంటారు.
ఉమ్, ఉమ్,
అసలు ఫస్ట్ రాజకీయాలు చెడిపోయింది ఎక్కడో తెలుసా? పెద్ద పెద్ద బండబూతులు ఎక్కడ స్టార్ట్ అయినాయి అంటే జగన్మోహన్ రెడ్డి, కాకినాడ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు, మీకే చెప్తున్నా, కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, రే పవన్ కళ్యాణ్ నువ్వు కాకినాడ రారా అని దుర్భాషలు ఆడినప్పుడు ఆ చంద్రశేఖర్ రెడ్డిని ఆఫీస్కు పిలిపించి చెప్పుతో టపా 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 నాలుగు దెబ్బలు కొట్టి ఇది కరెక్ట్ కాదురా అని చెప్పుంటే ఈవేళ మీకు ఈ ఏడుపు వచ్చేది ఉండేది కాదు.
ఉమ్, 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 అవును.
అలాగే తర్వాత వాడెవడు మండబులు తిట్టేవాడు పవన్ కళ్యాణ్ బిడ్డల్ని మానభంగం చేస్తానన్నాడు వాడు.
పార్టీలో ఉన్న వాళ్ళందరూ అంతే కదా. బోరుగడ్డ బోరుగడ్డ బోరుగడ్డ.
బోరుగడ్డ అనిల్ కుమార్ అనే వెధవ నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ రాష్ట్రంలో పడి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని, అలాగే పవన్ కళ్యాణ్ని చంపుతానంటూ బిడ్డల్ని చిన్నపిల్లల్ని కూడా మానభంగం చేస్తానన్న రోజు ఆయన తీసుకెళ్లి పీకమే కాలేజ్ తొక్కి జైల్లో పెట్టుంటే ఈవేళ మీరు ఏడిసిన అర్థం ఉంది.
ఉమ్, ఉమ్.
మూడోది రోజా అడుగు పంది లెక్క చిరంజీవి ఫ్యామిలీ మీద, పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ మీద పడి కరిచెత్తుంటే, ఇడగరిచెత్తుంటే దాని నోట్లో ఏదన్నా పెట్టి మీరు ఆపుంటే ఈవేళ మీరు ఏడ్చే ఏడుపుకి అర్థం ఉంటుంది. నిన్న ఇది ఒక డెన్ పెట్టి పంచాయతీలు చేస్తూ, రౌడీజాలు చేస్తూ, గుండేజాలు చేస్తూ తెలుగుదేశం ఆఫీస్ని తగలబెట్టినటువంటి
వంశీ, వల్లభనేని వంశీ.
వంశీ జైలుకు పోతే ఈయన ఓదార్పుకి వెళ్ళాడు. వెళ్ళి ఈయన ములాఖత్ పెట్టి ఏమంటాడు, ఆయన మహాత్మా గాంధీ కొడుకట, బెనజీర్ భుట్టో కొడుకట, ఆయన ఏదో మంచి ఏదో రాజకీయ మన దేశానికి సేవ చేసిన నాయకుల్లా పొగుడుతున్నాడు ఇతను వచ్చి.
ఉమ్,
అంటే జగన్మోహన్ రెడ్డి నీచ సంస్కృతి ఎలాంటిదంటే యుద్ధం ఎప్పుడు జనాల మీద.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ఒక తప్పు చేసిన వ్యక్తికి సపోర్ట్గా వెళ్తున్నాడు తప్ప ప్రజలకు అన్యాయం జరుగుతుందని ఎక్కడ కూడా మాట్లాడాల.
ఇప్పుడు మాట్లాడేలాగుంటే ఆయన మాట్లాడు, ఎందుకు మాట్లాడు? ఆయన నైజం అంతా ఎప్పుడు కూడా అతను ఎదుటోడు బాధపడుతుంటే చూసే సైకో మెంటాలిటీ.
ఉమ్,
అలాగే ప్రజలు కూడా బాధపడుతుంటే సైకో మెంటాలిటీ.
ఉమ్,
అలా మెంటాలిటీ ఉన్న వ్యక్తులు అలా ప్రవర్తన చేస్తూనే ఉంటారు. నీచ సంస్కృతి కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాకపోతే ఫస్ట్ ఈ రాజకీయం అంతా చెడిపోయింది పోయిన 5 సంవత్సరాలు. ఎలాంటి బూతులు, మానభంగాలు, మడ్డర్లు, నిత్యనీచాలు లేకుండా ప్రవర్తించడం, మాటలు చండాలమైన మాటలు. రాజకీయం చెడిపోయింది ఆంధ్రప్రదేశ్లో అంటే జగన్మోహన్ రెడ్డి వల్లే.